ప్రత్యక్షంగా కనిపించే పదార్థాలకు పదాలు అవసరం లేదు. ప్రత్యక్షంగా కనిపించేవని అన్నీ కూడా మన ఇంద్రియాల ద్వారా గ్రహించబడతాయి. ఇంద్రియాల ద్వారా గ్రహించబడే విషయాలకు శబ్ద జ్ఞానం ఏం అవసరం లేదు. శబ్ద జ్ఞానము కనిపించని పదార్థాల కోసం, కనిపించే పదార్థాలను చూపడం కోసం శబ్ద జ్ఞానం. కనిపించే పదార్థాలను ఇంద్రియాలు చూస్తాయి, కనిపించని పదార్థాలను శబ్దాలు తెలుపుతాయి. శబ్దము మాత్రమే తెలుపుతుందా? లేదు. శబ్దం ద్వారా మనము దాని జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానం ద్వారా దాని అర్థం లభిస్తుంది. అర్థం అంటే పదార్థం లభిస్తుంది. శ్రవణం చేసిన విషయాన్ని మననం చేయాలి, మననం చేసిన విషయాన్ని ధ్యానం చేయాలి. ధ్యానం చేసిన విషయము సాక్షాత్కారం అవుతుంది, అంటే ప్రత్యక్షం అవుతుంది. కనిపించే పదార్థాలు డైరెక్ట్ కనిపిస్తున్నాయి, కనిపించని పదార్థాలు శబ్దం ద్వారా, మననం ద్వారా, ధ్యానం ద్వారా సాక్షాత్కరింపజేసుకోవాలి, ప్రత్యక్షం చేసుకోవాలి. కనిపించని పదార్థాల కోసమే జ్ఞానం, కనిపించని పదార్థాల కోసమే మానవ జన్మ. కనిపించని పదార్థాలను తెలుసుకుంటే మరణించే తత్వం మనలో ఇంకేముండదు. కనిపించని పదార్థాలు మనను అవినాశం చేస్తాయి, నాశరహితుని చేస్తాయి, అమరుని చేస్తాయి. కనిపించని పదార్థాలను మనము సాక్షాత్కారం చేసుకొని ఆత్మను పరమాత్మను పొందాలి. దానికోసం జ్ఞానం కావాలి. జ్ఞానం నిరంతరం కొనసాగుతూనే ఉండాలి. జ్ఞానం ఎందుకు? సత్యాన్ని తెలుసుకోవడం కోసం, వస్తువు యొక్క యథార్థ స్వరూపాన్ని సాక్షాత్కారం చేసుకోవడం కోసం జ్ఞానం. కనుక జ్ఞానం అనేది ముఖ్యమైనది. మానవ జన్మ లోపల ఎక్కువ సమయం జ్ఞానం కోసమే వెచ్చించాలి. కానీ సామాజిక దౌర్భాగ్యం సమాజంలో జరుగుతున్నది ఏంటంటే, చాలామంది డబ్బు కోసమే పూర్తి సమయాన్ని వెచ్చిస్తున్నారు. కారణం, డబ్బు లేకుంటే ఆహారం లేదు, డబ్బు లేకుంటే అవసరాలు తీరవు. ఆహారం అవసరాలు తీరందే మనిషి జ్ఞానం గురించి ఎలా ఆలోచిస్తాడు? వాళ్ళకి కావాల్సింది ఒకటే, అర్ధ జ్ఞానం. అంటే డబ్బును ఎలా సంపాదించాలనే జ్ఞానం ఉంటే సరిపోతుంది. ఇక ధర్మజ్ఞానం అవసరం లేదు. వాళ్ళకు పాప పుణ్యాల గురించి తెలియదు, ఏ కర్మ చేస్తేంది అని అనుకుంటారు. ధర్మజ్ఞానం అవసరం లేదు, అర్ధజ్ఞానం ఉంటే అయిపోతుంది. ఆ అర్ధజ్ఞానం కూడా సంపూర్ణంగా లభించట్లేదు. అందరూ మరి వెల్దిగా ఉండాలి కదా, ఐశ్వర్యంతో ఉండాలి కదా, అందరి దగ్గర డబ్బు లేదు. మరి అర్ధజ్ఞానం కూడా సరిగా అందించే వ్యవస్థ లేదు. మన విద్యా విధానం లోపల ధర్మము, అర్థము, కామము, మోక్షము నాలుగు పొందే జ్ఞానము మనకు లభించాలి. ఇందులో ఏది ఒకటి లోపించినా అదే అసంపూర్ణ జ్ఞానమే, అసంపూర్ణ విద్యనే. మన విద్య లోపల ధర్మము, అర్థము, కామం అంటే భౌతికంగా మనం ఎట్లా సుఖపడాలి, మోక్షం అంటే మనం ఏ విధంగా ఆత్మను పరమాత్మను పొందాలి, శాశ్వత సంపూర్ణ ఆనందాన్ని ఎలా పొందాలి, అమరత్వాన్ని ఎలా పొందాలి, మృత్యుని ఎలా జయించాలనేది మోక్ష జ్ఞానం. కనుక మనము ఈ నాలుగు రకాల జ్ఞానము లభించే విద్యా విధానాన్ని నెలకొల్పితే మనుషులందరూ ఆనందంగా ఉంటారు. మొదలు ధర్మము, తర్వాత డబ్బు. ధర్మము, డబ్బు పుష్కలంగా లభించే జ్ఞానము మనకు అందుబాటులో ఉండాలి. ఆ జ్ఞానము మనకు విద్య ద్వారా, అంటే మన పాఠశాల ద్వారా, కాలేజీల ద్వారా, అంటే స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్లో అది సంపూర్ణంగా లభించట్లేదు, ఇంకా బయట లభించట్లేదు. మరి మనిషికి ఎలా లభిస్తుంది జ్ఞానం? జ్ఞానం లభించాలంటే మనకు విద్యాలయాలు ముఖ్య ఆధారం. విద్యాలయాల లోపల ధర్మం అంటే ఏంది, డబ్బు అంటే ఏంది, సుఖం అంటే ఏంది, మోక్షం అంటే అనే విషయాలను తెలపాలి. అవి పొందే మార్గాన్ని కూడా సూచించాలి. అప్పుడే మనుషులు ఆనందంగా ఉంటారు. మానవుడు ధర్మము, అర్థము, కామము, మోక్షము ఏది సాధించకున్నా మానవ జన్మ అసంపూర్ణమైపోతుంది. కనుక మనము సంపూర్ణమైన శాశ్వతమైన ఆనందాన్ని పొందితేనే ఈ మానవ జన్మ సఫలమవుతుంది.